నర్సాపూర్ మండల ప్రజలందరికీ నమస్తే. నేను మీ doctor Pramod Chandra Reddy, medical superintendent, నర్సాపూర్ ఆసుపత్రి. అయితే ఇప్పుడు రానున్న సీజన్ అంటువ్యాధుల సీజన్, వర్షాకాలం ప్రారంభమైంది. మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు చెప్పడానికి ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈ వర్షాకాలంలో అంటువ్యాధుల ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంటుంది, మీ అందరికీ తెలుసు. ఈ సూచనలు కూడా మీ అందరికీ తెలుసు. కానీ మనం అప్పుడప్పుడు చిన్న చిన్నగా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ అంటువ్యాధులు తొందరగా ప్రబలుతాయి. కొంచెం ఇంటి చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని నీరు నిల్వ కాకుండా చూసుకుంటే ఈ దోమల వ్యాప్తి అనేది చాలా తక్కువ ఉంటుంది. అలాగే మన ఇంటి చుట్టుపక్కల పాత కూలర్లు, పాత చెప్పులు, బూట్లు ఇట్లాంటి వాటిల్లో నిల్వ అయిన నీళ్ళల్లో ఎక్కువగా ఈ డెంగీకి సంబంధించిన దోమలు ఎక్కువగా అక్కడ ఉంటాయి. కాబట్టి దయచేసి నీరుని అక్కడ నిల్వ కానీయకుండా చూసుకోండి. అలాగే ఈగల ద్వారా ఈ టైఫాయిడ్ వ్యాధి ఇవన్నీ కూడా చాలా వేగంగా ప్రబలుతుంది. కాబట్టి ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని ఈగల వ్యాప్తి కూడా చెందకుండా చూసుకోండి. అలాగే హాస్టల్ పిల్లలకు మరొక జాగ్రత్త, దయచేసి హాస్టల్ వార్డెన్లు కానీ తల్లిదండ్రులు కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే, హాస్టల్లో ఎక్కువ మంది పిల్లలు ఒకటే చోటు ఉంటారు కాబట్టి ఈ అంటు వ్యాధులు అనేది తొందరగా ప్రబలే అవకాశం ఉంటుంది. సో హాస్టల్ పిల్లలందరూ కూడా చాలా శుభ్రంగా డైలీ డైలీ వారి బట్టల్ని మంచిగా ఉతుక్కోవడము, డైలీ స్నానం చేయడము, ప్లస్ వారి రూమ్ని కానీ చుట్టుపక్కల పరిసరాన్ని కానీ శుభ్రంగా ఉంచుకోవడం చేసుకున్నట్టయితే మన హాస్టల్ పిల్లలు ఆరోగ్యంగా మంచిగా ఉంటారు. తద్వారా వ్యాధుల బారిన పడకుండా ఉంటారు. సో ఈ జాగ్రత్త అందరూ పాటిస్తారని ఆశిస్తూ మీ డాక్టర్ ప్రమోద్ చంద్ర రెడ్డి.